20 years of excellence. Sun International Institute of Tourism and Management.
వరం అని ఒక సినిమా చేశా. వరం సినిమాలో దానికి కీరవాణి గారు మ్యూజిక్. సో నా దగ్గర అప్పటికి నేను ఏంటంటే నేను సింగర్గా ఎస్టాబ్లిష్ అవ్వాలని నేనే రాసుకున్నాను ఆ పాట. సినిమాకి రాయలేదు అది. నచ్చినవి నవ్వుల గొప్పెమ్మ అన్న పాట. సో అది ఆ బ్యాచిలర్స్ చేసిన ఒక ఆర్టిస్టు హీరోగా చేస్తున్న సినిమా. సో అది నాకు ఆ పాట కావాలంటే నేను పాడితే ఇస్తా, లేదంటే ఇవ్వనని చెప్పా. లేదు నువ్వే పాడుతావు నేను పాడిస్తానని తీసుకెళ్ళారు. అయితే కీరవాణి గారి దగ్గరికి తీసుకెళ్ళాక కీరవాణి గారు వినిపించండి అని పాట విన్నారు. విన్నాక ఇమ్మీడియట్గా కీరవాణి గారు ఏమన్నారంటే, మనకు ఒక సింగర్ కూడా దొరికిపోయాడండి, ఈయనతోనే పాడించేద్దాం
అదే అందరూ మీ ముందర ఆహా ఓహో అన్న వాళ్ళే.
అన్నారు. అయితే రికార్డ్ అయింది. సరే అప్పుడు పాడిద్దాం అనుకున్నప్పుడు నాకు కొంచెం జలుబు ఏదో చేసింది, తర్వాత పాడుతులేని అని కీరవాణి గారు ట్రాక్ అలా పాడాను. అది కూడా ఫైనల్లీ ఇంకా అప్పటికి ఉదిత్ నారాయణ గారు బాగా అప్పుడే పేరు వస్తుంది రామ్మ చిలకమ్మ. ఆ డైరెక్టర్కి ఉదిత్ నారాయణతో పాడించాలని. అయితే కీరవాణి గారు ఏమన్నారో నాకు తెలీదు. నన్ను అంటే నేను ఎక్కువ జీవితంలో అసలు ఏడవను, నేను ఈ పాట బాగా ఏడ్చానండి. అంటే నాకు మెలోడీ సాంగ్స్, నేను ఈ పాట నేనని రాసుకున్నాను, నేను ఎస్టాబ్లిష్ కావాలని పాడుకున్నాను, అది నేను కంపోజ్ చేసిన పాట. డైరెక్టర్ వచ్చేసి ఈ పాట చెన్నై వెళ్దాము, ఉదిత్ నారాయణ పాడుతున్నాడు. అలా ఎలా పాడిస్తారు, నేను కదా పాడుతున్నాను, నాతో పాడిస్తా అన్నారు కదా అంటే, అదే కీరవాణి గారు పాడిద్దామన్నారు. అది నేను రాను అది ఇదని చాలా గొడవ చేశాను. సరే అక్కడికి వెళ్ళాక మనం కీరవాణి సార్ని రిక్వెస్ట్ చేద్దాం అన్నారు. అప్పటికి ఉదిత్ నారాయణ వచ్చాడు, పాట వినిపించారు. ఇక కీరవాణి గారు ఆ సినిమా ఉంది ఒకటి, మన చౌదరి గారి సినిమా లాహిరి లాహిరి లాహిరి, ఆ సినిమా రికార్డింగ్ జరుగుతుంటే ఉదిత్ నారాయణకి కోదండపాణి స్టూడియోలో పైన చిన్న స్టూడియో బుక్ చేశారు. కీరవాణి గారు నన్ను పిలిచి, యాదగిరి గారు ఉదిత్ నారాయణకి పాట మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి పోండి అన్నారు. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆయన మొత్తం పాడాక కీరవాణి గారు వచ్చి పాడిచ్చారు. పాడాక ఆయన బహుత్ అచ్చా హై సార్, బహుత్ సూపర్ కంపోజిషన్ అది అని కీరవాణి గారి కాళ్ళకు దండం పెట్టిపోతుంటే ఆయన చెప్పారనమాట, ఏ కంపోజ్ మైనే నహీ కియా, ఏ బచ్చా నే కియా.
సై అంటే కరెక్ట్ ఆయనే కంపోజ్ చేశాడు పాట అని. అంత పెద్ద ఆయన కూడా నాకు కాళ్ళకు దండం పెడితే అయ్యో వద్దు సార్ అన్నాను. అయితే కీరవాణి గారు ఏంటంటే ఆయన ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఆ పాట నేను బీజిఎమ్స్తో సహా అన్నీ నేనే చేశాను ఆ పాట. అయితే ఆడియో ఫంక్షన్లో అంటే కీరవాణి గారు ఏం చెప్పారంటే ప్రొడ్యూసర్కి, ఈ ఒక్క పాట మ్యూజిక్ డైరెక్టర్గా ఈ అబ్బాయి పేరు వేసేయండి, నా పేరు వద్దండి, ఎందుకంటే ఆయనే చేశాడు మొత్తం ఎవ్రీథింగ్ ఆయన చేశాడు, నేను ఏం చేయాలి దీంట్లో అని చెప్తే ప్రొడ్యూసర్ ఏంటి ఇంత పెద్ద ఆయన పేరు వేయకుండా ఈయన పేరు వేస్తే పాట వింటారో లేదని ఆయన పేరు వేశారు క్యాసెట్లో. అక్కడికి ఆడియో ఫంక్షన్లో కీరవాణి గారు పబ్లిక్లో ప్రెస్ వాళ్ళ ముందు చెప్పారు, ఈ పాటకి ఎవ్రీథింగ్ ఈ అబ్బాయే, ఇతనికే క్రెడిట్ దక్కాలి, నేను పేరు వేయమని చెప్పాను, అయినా నా పేరు వేశారు. నాకు సారీ కూడా చెప్పారు స్టేజ్ మీద, సారీ యాదగిరి గారు, ఇది నేను చెప్పాను ఎవరి మిస్టేకో మరి నా పేరు వేశారు మళ్ళా అని చెప్పారు. సో అట్లా చెప్పినా కూడా వేసేవాళ్ళు లేరనమాట. అంటే ఫేస్ వాల్యూ కావాలి ఇక్కడ, ఇంకా ఏవో ఉంటాయి.
అర్థమవుతుంది నాకు మీ బాధ. ఒకసారి పాడండి ఆ పాట.
సుమ్ సుమ్ సుమారియా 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 నచ్చినావే నవ్వుల గోపెమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా, కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కలలోకే వస్తున్నావమ్మా, కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కలలోకే వస్తున్నావమ్మా, నచ్చినావే నవ్వుల గోపెమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా, సుమ్ సుమ్ సుమారియా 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 ఓహో.
నవ్వే వసంతమై నాలో ప్రశాంతమై ఉంటావా నువ్వా దేవుని వరమై, పిలిచే సంగీతమై పలికే నా గీతమై కొలువుంటావా నువ్వు నాలో సగమై, నిన్నే చూడని ఆ రోజంతా దిగులే, కదిలే కాలం నా కన్నీరై కరిగి, ప్రేమా ప్రేమాని పిలిచిందే నిన్నే మది, కంటి నిండా నువ్వేనమ్మా కళ్ళు మూస్తే నువ్వేనమ్మా కలలోకి వస్తున్నావమ్మా, నచ్చినావే నవ్వుల గోపెమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా.
యాక్చువల్లీ అండి, మ్యూజిక్ అండ్ మెలడీస్ ఈ ప్రోగ్రాంలో ఒక్కొక్క సింగర్ కానీ, మ్యూజిక్ కంపోజర్ కానీ, లిరిసిస్ట్ కానీ వాళ్ళు రాసిన పాటలు వెనకాల ఉన్న ఆ సక్సెస్ స్టోరీస్, ఆ నాస్టాలజిక్ మూమెంట్స్ గురించి మాట్లాడుకుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత you are the first lyricist where in which me miss అయిపోయిన ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇవాళ. మీరు చేసిన పాటలు ఎన్నైతే బ్లాక్ బస్టర్స్ ఉన్నాయో అన్నే బ్లాక్ బస్టర్ పాటల్ని మీరు వదిలేసుకున్నారు అంటే చేయి జారిపోయినాయి అంతే. అది ఏ కారణం వల్ల అయినా కావచ్చు,
లాగేసుకున్నారు.
లాగేసుకున్నారు, కరెక్ట్. అంటే ఎలా అనిపిస్తుంది అంటే నాకు సరస్వతీదేవి కటాక్షం మీ పట్ల ఉందని సంతోషించాలా, ధనలక్ష్మి వైపు కనీసం చూడట్లేదే అని బాధపడాలా, అర్థం కావట్లేదు నాకే. అంటే టాలెంట్ ఉన్నా కూడా one of the most underrated lyricists in the industry despite of giving so many beautiful songs అన్నది నా పర్సనల్ ఫీలింగ్ మిమ్మల్ని కలిసిన తర్వాత.
Thank you.
అసలు ఇప్పటి వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇలా మిస్ అయిన పాటల గురించి మాట్లాడుకోవడం అన్నది maybe for the first time మీతోనే జరుగుతుంది. బట్ స్టిల్ ఈ ప్రోగ్రామ్ ద్వారా అయినా జనాలకి తెలిస్తే బాగుండు. ఎన్నో ఆణిముత్యాల లాంటి పాటలకి ఒక గోస్ట్ రైటర్గా అనుకోవచ్చు, గోస్ట్ సింగర్గా అనుకోవచ్చు, గోస్ట్ కంపోజర్గా అనుకోవచ్చు, ఆయనే ఉన్నారు. He is Varikuppala Yadagiri గారు. మనందరికీ బాగా జోష్ని తీసుకొచ్చే సాంగ్ రేసు గుర్రం సినిమాలో cinema choopista mama పాటది ఆయన సృష్టి. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఇప్పటిదాకా మీరు ఇంటర్వ్యూని ఫాలో అయ్యే ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. సార్ అట్లీస్ట్ ఇక్కడి నుంచి అయినా ఈ మాస్కింగ్ డేస్ అన్నీ మూసుకోవాలి అని అనుకుంటున్నాను సార్.
సో అంటే అందువల్లనే ఇప్పుడు నేను అంటే పెద్ద సినిమాలకు కూడా లిరిక్ రాయట్లేదు. సో ఇంకా ఇప్పుడు ఏదైతే అదైతుంది. ఇప్పుడు నేను పెద్ద సినిమాలు రాసినా కూడా నేను అనుకుంది జరగట్లేదు కదా. సో చిన్న సినిమాలు అయినా సరే మ్యూజిక్ ఇప్పుడు నేనే మ్యూజిక్ డైరెక్టర్ చేస్తే నేనే పాడుకోవచ్చు. అందుకని మ్యూజిక్ డైరెక్టర్గా ఇప్పుడు బిజీగా ఉన్నాను. ఒక 5-6 సినిమాలు చేస్తున్నాను.
ఏమేమి సినిమాలు చేస్తున్నారు సార్?
ఇప్పుడు మన్మయ్ అని ఒక సినిమా, బ్రహ్మాండ అని ఒక సినిమా, I hate marriage అని ఒక సినిమా, మళ్ళీ అని ఒక సినిమా చేస్తున్నాను.
సో చిన్న సినిమాలే టార్గెట్గా పనిచేస్తున్నారు ఇప్పుడైతే.
టార్గెట్ అని కాదు, పెద్దోళ్ళు నాకు ఇవ్వరు కదా ఎలాగో. ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు కిక్ 2 నాకు మ్యూజిక్ డైరెక్షన్ ఇచ్చారు, ఇచ్చినట్టే ఇచ్చారు, మళ్ళీ ఏమైందో మళ్ళీ పోయింది అది. తర్వాత ఆయన ఎప్పటికప్పుడు ఇస్తా అంటారు కానీ ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ కూడా ఎలా ఉందో మనకు తెలియదు. హీరోలు ఒప్పుకోపోవచ్చు, ప్రొడ్యూసర్స్ ఒప్పుకోపోవచ్చు. సో నేనేంటంటే ఇప్పుడు చిన్న సినిమాలన్నా ఏదో ఒకటి ఆడితే సరే మ్యూజిక్ డైరెక్టర్గా హిట్ కొట్టాడు కదా అప్పుడు ఇస్తారేమో అని ఒక ఆశతో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేనే మ్యూజిక్ చేస్తే నా పాటలు ఇప్పుడు మెలోడీ సాంగ్స్ నేను మిస్, ఇప్పుడు వేరే ఎవరితో పాడితే నేను బాధపడ్డం ఎందుకు, నేనే పాడుకోవచ్చు అని. ఇప్పుడు బ్రహ్మాండలో కూడా మంచి పాటలు పాడాను 2. ఇప్పుడు ఒక పాట రిలీజ్ అయింది, బాగా మంచి అప్లాజ్ వచ్చింది.
ఏ పాట సార్ అది?
అంటే ఆ సినిమాలో ఒక ఫాదర్ చనిపోయినప్పుడు పాట అది.
ఎగ్జాక్ట్లీ,
యా,
ఆ ట్రాజెడీ సాంగ్ పాడండి సార్.
అది ఏమైనదయ్యా అయ్యో ఏమైనదయ్యా అయ్యో ఇంతలోని ఎంత పాప పని చేసే సావు మీద మన్ను వయ్యా, ఏడున్నాడయ్యా బీరప్ప ఎటువాయనయ్యా, ఉన్న ఊరు మరిచి నువ్వు ఇల్లు మరిచి నువ్వు యాడికి పోయినవయ్యా, నిన్ను నమ్ముకున్న గూడు చిన్నబోయెనయ్యా, నువ్వు మాకు చెప్పిన కథలు ఏడవబట్టెనయ్యా, నువ్వు నమ్ముకున్న చెట్టు చిన్నబోయెనయ్యా, నువ్వు నమ్ముకున్న చెట్టు చిన్నబోయెనయ్యా, నువ్వు నమ్ముకున్న ఊరు ఊపిరి పీల్చక కుమిలిపోయెనయ్యా, ఓ అయ్యా మా అయ్యా నువ్వు మంచి మనుషుల్లోనే మంచి మనిషివాని, గామాయ దేవుడొచ్చి నిన్ను దోల్కపాయే, ఓ అయ్యా మా అయ్యా నువ్వు మంచి మనుషుల్లోనే మంచి మనిషివాని, గామాయ దేవుడొచ్చి నిన్ను దోల్కవాయే,
అసలు ఏమన్నా ఫీల్ ఉంటుందా అండి మీరు రాసిన పాడిన? డెఫినెట్లీ అండి. అందమైన కుందనాల బొమ్మరా sampangi లో అదొక ఫీల్ వస్తుంది. sampangi సినిమా నుంచి ప్యాంట్ వేస్తే కానీ తెలియలేదురా మావా, ఫుల్ జోష్ వస్తుంది.
<chuckles>
హుషారు సినిమా నుంచి నా జిందగీ పిచ్చాక్, అసలు అది కూడా వేరే లెవెల్ యాటిట్యూడ్ ఉన్న సాంగ్ అది.
పిచ్చాక్.
ఈ పాట కానీ, దాని తర్వాత రీసెంట్గా జాక్ సినిమా నుంచి దేత్తడి ఆ సాంగ్ కానీ, ఇలా ప్రతి సాంగ్ మీరు రాసినవి ఎన్నో హిట్స్ ఉన్నాయి. అటు మెలోడీస్ అయినా సరే, అటు మాస్ సాంగ్స్ అయినా సరే, మీ తర్వాతే అనిపించుకునేటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా స్టిల్ ఇంకా రావాల్సినంత రికగ్నిషన్ రాలేదు అన్నమాట వాస్తవం. డెఫినెట్గా సిన్సియర్గా మీలాంటి వాళ్ళకి కూడా ఒక రోజు వస్తుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, మీకు బెస్ట్ విషెస్ నా వైపు నుంచి అందజేస్తూ, డెఫినెట్లీ ఏదో ఒక రోజు పలానా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, పలానా పెద్ద Singer Yadagiri గారితో మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలి. ఆ రోజు కోసం నేను కూడా మనస్ఫూర్తిగా వెయిట్ చేస్తూ ఆల్ the very best అండి. Thank you so much.
Thank you అండి. Thank you so much. చాలా రోజుల తర్వాత నన్ను నిశ్శబ్దంలోకి నెట్టేశారు మీరు. <laughs> Thank you. Thank you.